నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉద్యోగాల కోసం భూ కేటాయింపుల కుంభకోణంలో కేంద్ర రైల్వే శాఖ మాజీ మంత్రి lalu prasad yadav సహా డెబ్బై ఏడు మంది ఢిల్లీ కోర్టు మంగళవారం సమన్లు జారీ చేసింది. lalu prasad yadav కుమారుడు తేజ్ ప్రతాప్ యాదవ్, కుమార్తె హేమా యాదవ్లను కూడా సమన్లు జారీ అయ్యాయి. సిబిఐ సమర్పించిన తుది నివేదికతో పాటు మూడు ఛార్జ్ షీట్లను పరిగణలోకి తీసుకుంది. నిందితులందరూ మార్చి పదకొండున కోర్టు ఎదుట హాజరు కావాలని రోజ్ ఎవెన్యూ కోర్టు ప్రత్యేక సిబిఐ జడ్జి విశాల్ గోగే ఆదేశాలు జారీ చేశారు. అన్ని ఛార్జ్ షీట్లపై ఉమ్మడి విచారణ జరుగుతుందని నిర్ధారించారు. నిందితులందరికీ ఛార్జ్షీట్ కాపీలను అందించాల్సిందిగా కోర్టు ఆదేశించింది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో గ్రూప్ డి రైల్వే ఉద్యోగాల కోసం lalu prasad yadav తన కుటుంబానికి భూ బదలాయింపుల కోసం తన మంత్రి పదవిని ఉపయోగించుకున్నారని ఆరోపిస్తూ సిబిఐ రెండు వేల ఇరవై రెండు మే పద్దెనిమిదిన కేసు నమోదు చేసింది. నియామకాల కోసం ప్రకటనలు లేదా ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయలేదని పిటిషన్లో పేర్కొంది. అభ్యర్థులను తొలుత పాట్నా నుండి రిక్రూట్ చేశారని, అనంతరం ముంబై, జైపూర్, హజీపూర్ రైల్వే స్టేషన్ల జోన్లకు పంపించారని చెప్పింది. ఉద్యోగాల కోసం పలువురు అభ్యర్థులు తమ భూములను లాలూ ప్రసాద్ కుటుంబ సభ్యులకు లేదా వారికి సంబంధించిన ప్రైవేట్ కంపెనీకి విక్రయించినట్లు లేదా బహుమతిగా ఇచ్చినట్లు దర్యాప్తులో వెల్లడైంది. సాక్ష్యాధారాలను సేకరించేందుకు సిబిఐ ఢిల్లీ, బీహార్ సహా పలు ప్రాంతాలలో సోదాలు కూడా చేపట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఏదేమైనా కానీ లాలూ ప్రసాద్ యాదవే కాదు, lalu prasad yadav కుటుంబీకులు అంటే కూతురు, కొడుకు కూడా త్వరలోనే కటకటాల పాలవబోతున్నట్టుగా అర్థమవుతుంది. కాబట్టి అవినీతి చేసే నాయకులారా, ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మీరు చేసిన అవినీతి బయటకు వస్తే కటకటాల్లో చిప్పకూడు తినక మా తప్పదు. సో అరవింద్ కేజ్రీవాల్ విషయంలో, మనోజ్ సిసోడియా విషయంలో, అలాగే చాలామంది నేతల విషయంలో, ఇప్పుడు lalu prasad yadav విషయంలో, కవిత విషయంలో చూసిండ్రు కదా, ఎంత పేరు ఎంత సొమ్ము సంపాదించుకున్నా జైలుకి వెళ్ళి చిప్పకూడు తినొచ్చారు అనే తీసిపోయే పరువు ఆ మీరెంత సంపాదించిన దాన్ని కూడా తుడిచికట్టుకోబోతుంది. చిప్పకూడు తిన్న నాయకుడిగా మిగిలిపోతారు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. నేను చెప్పిన దానిలో నిజముందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో ప్లీజ్ వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా లైక్ చేయండి, ఎందుకంటే ఎంత లైక్ చేస్తే అంత వీడియో షేర్ అవుతుంది, వైరల్గా మారుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని చాలా కష్టపడుతున్నామండి. కానీ ఆర్థిక స్తోమత లేకపోవడంతో కొంత అటు ఇటు అడుగులు పడుతున్నాయి. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాం. అప్పటిదాకా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.